రాష్ట్రంలో పంచాయతీరాజ్ వ్యవస్థ, గ్రామ స్వరాజ్యం పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందని ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు గొండు శంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్య వ్యవస్థకు పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు శ్రీకాకుళంలో శాంతియుత నిరసన నిర్వహించారు.
తమ హక్కులను రాష్ట్ర ప్రభుత్వం కాలరాస్తోందంటూ గాంధీ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు గొండు శంకర్, రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ ఉపాధ్యక్షులు అనేపు రామకృష్ణ, రాష్ట్ర సర్పంచుల సంఘం ఆర్గనైజ్ సెక్రటరీ పిన్నిటి వెంకట భానోజీ నాయుడు, రాష్ట్ర సర్పంచుల సంఘం కార్యదర్శి భోగాది అప్పలనాయుడు, శ్రీకాకుళం నియోజకవర్గం సర్పంచుల సంఘం అధ్యక్షులు కొయ్యాన ఆదినారాయణ, ఆముదాల వలస నియోజకవర్గం అధ్యక్షులు బొడ్డేపల్లి గౌరీపతిరావు, శ్రీకాకుళం నియోజకవర్గం సర్పంచుల సంఘం ప్రధాన కార్యదర్శి రుప్పా లక్ష్మీ రమణమూర్తి, శ్రీకాకుళం నియోజకవర్గం సర్పంచుల సంఘం కోశాధికారి బర్రి రామారావు, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు చెందిన సర్పంచులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
గుండు శంకర్, నేను ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడిని. ఈరోజు మహాత్మా గాంధీ జాతిపిత బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి ముందుగా ఘన నివాళులు, శ్రద్ధాంజలి అర్పిస్తూ, ఈరోజు ఆయన బాపూజీ కన్న కలలు గ్రామ స్వరాజ్య స్థాపన. దేశం అభివృద్ధి చెందాలంటే గ్రామాలే పట్టుగొమ్మలని ఆయన చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం సర్పంచుల వ్యవస్థని ఏర్పాటు చేసి డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఆర్థిక సవరణల ద్వారా ఇరవై తొమ్మిది అంశాలపై మా యొక్క విధులు నిధుల్ని కేటాయించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి, ఈ దుర్మార్గపు చర్యల వల్ల ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థలు కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది. అదే కాకుండా సర్పంచుల వ్యవస్థను సర్వనాశనం చేసి మాకు సమాంతరంగా ఈరోజు సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మా నిధుల్ని దొంగలించడం జరుగుతుంది, మా విధులను కాలరాస్తున్నారు. ఈ సందర్భంగా మా పంచాయతీరాజ్ వ్యవస్థాపకులు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే రాష్ట్ర సర్పంచుల సంఘం అధ్యక్షురాలు లక్ష్మీ ముత్యాలరావు గారు ఈరోజు బాబూజీ గారికి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇక్కడ నిరసన కార్యక్రమాలు చేపట్టడం చేపట్టమని మాకు కార్యక్రమం చేపడుతున్నాం. గతంలో కూడా మేము ఎన్నో ఉద్యమాలు చేశాం. ఢిల్లీ నుండి గల్లీ, గల్లీ నుండి ఢిల్లీ దాకా వెళ్ళినప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. మొన్ననే అమరావతిలో ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా పిలిపించి భారీ ఎత్తున రాష్ట్ర స్థాయిలో అన్ని పార్టీల అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గత ప్రభుత్వంలో చేసిన ముఖ్యమంత్రులు ఏ విధంగా స్థానిక సంస్థలకి విధులు నిధులు కేటాయించారో ఆ రోజు ప్రతిపక్ష నాయుడు నాయుడు నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు వివరించడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో పంచాయతీ ఈ స్థానిక సంస్థల ప్రతినిధులకి అలాగే గౌరవ వేతనం కానీ వాళ్ళ యొక్క విధుల నిధులు కానీ పెంచుతామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయినప్పటికి కూడా ఈ ముఖ్యమంత్రికి ఈ